Hi అండి, welcome to my channel and please like, share and subscribe to my channel. And మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా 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 సపోర్ట్ ఇస్తుంది. అట్ the same time మీరు ఎనర్జీస్ కూడా ఖచ్చితంగా క్లైమ్ చేసుకోవాలి. పాజిటివ్ రీడింగ్ అనేది మీ లైఫ్లోకి అట్రాక్ట్ కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి ఈచ్ అండ్ ఎవ్రీ వన్, నా ఛానల్ ఇంతవరకు సక్సెస్కి తీసుకొస్తున్నందుకు, వేరే వాళ్ళకి రిఫర్ చేస్తూ నాకు మళ్ళీ రీడింగ్స్ కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి చెప్పడం కానీ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. Thank you so much. And నేను ఈరోజు టాపిక్ వచ్చి మీ పర్సన్ మీ విషయంలో రైట్ now ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ తీసుకోబోయే యాక్షన్ ఏంటి, అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి అన్నది ఈరోజు రీడింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీ పర్సన్లో ఏమన్నా చేంజెస్ వచ్చినాయా అండ్ ఏమన్నా చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారా మీ పార్ట్నర్, మెయిల్ అవ్వచ్చు ఫిమేల్ అవ్వచ్చు, ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ పార్ట్నర్ యొక్క ఎనర్జీస్ అనేవి కనెక్ట్ చేసుకోండి. అండ్ ఈ వీడియో అన్నది హస్బెండ్ అండ్ వైఫ్ చూసుకోవచ్చు, నో కాంటాక్ట్ ఉన్న వాళ్ళు చూసుకోవచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు చూసుకోవచ్చు, అన్మ్యారీడ్ కపుల్స్ అయినా చూసుకోవచ్చు అండి, ఈవెన్ దో థర్డ్ పార్టీతో సహా. సో మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవ్వాలి అంటే మీ పర్సన్ యొక్క నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఒక్కసారి మైండ్లో ఒక్కసారి మనస్ఫూర్తిగా డివైన్తో ఒకసారి కనెక్ట్ చేసుకుని, యూనివర్స్ ప్లీజ్ నాకు గైడెన్స్ ఇవ్వండి, మా పర్సన్ రైట్ now ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారని మీ పర్సన్ యొక్క పేరు అండ్ డేట్ ఆఫ్ బర్త్ ఒక్కసారి ఒక్కసారి నుంచి ఒక three to five times okay చెప్పుకోండి నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు. ఓకే, ఇది ఒకటి. ఇంకోటి ఏంటి అంటే ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్. అండ్ ఎంతవరకు పాయింట్స్ కనెక్ట్ అయినాయి అంతవరకే తీసుకోండి. కనెక్ట్ అయిన పాయింట్స్ తీసుకోండి, కనెక్ట్ కాని పాయింట్స్ ఎనర్జీస్ మీకు కాదు, వేరే వాళ్ళ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అయినాయి అని చెప్పి అర్థం చేసుకోండి. Thank you so much each and every one. మీరు ఇస్తున్న సపోర్ట్కి చాలా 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 thank you అండి once again. And personal reading కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ స్టార్టింగ్ టు ఎండింగ్ నా నెంబర్ అనేది డిస్ప్లే అయి ఉంటుంది. ప్లీజ్ కాల్ ఆర్ మెసేజ్ చేయండి. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేవి చార్జబుల్. అండ్ నేను ఎవ్రీ డే లైవ్కి వస్తూ ఉంటాను, అందులో మీకు ఫ్రీ రీడింగ్ అనేది ఇస్తాను. Single question yes or no అని టెంపరీ ఎనర్జీస్ మాత్రమే. ఇన్ డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. ఓకే, అండ్ యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి అండ్ మీ రిలేషన్షిప్లో చేంజెస్ అనేవి రాబోతున్నాయా, రైట్ now మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఓకే, కనెక్ట్ చేసుకోండి మీ పర్సన్ యొక్క ఎనర్జీస్. అబ్బా, నేను అనుకునే లోపే వచ్చేసినాయి. యూనివర్స్ ప్లీజ్ గైడెన్స్ ఇవ్వండి. చూస్తున్న పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పార్ట్నర్స్ ఏమనుకుంటున్నారు వీళ్ళ గురించి, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, అసలు ఏం ఆలోచిస్తున్నారు, ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, అసలు వీళ్ళ రిలేషన్షిప్ ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఏమైనా చేంజెస్ రాబోతున్నాయా, రీయూనియన్స్ ఉన్నాయా, చూస్తున్నా యూనివర్స్ వాళ్ళ పార్ట్నర్స్ ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళ గురించి, యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారండి. ఎందుకంటే సంథింగ్ ఏదో చేంజెస్ కావాలి అని వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Clarification, seven of cups and four of cups, six of pentacles, nine of cups, four of swords, And star. Okay, Three of Cups, Knight of Cups and Nine of Cups, Fool card with reverse, Four of Wands. Me partner మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. కాకపోతే కొంచెం స్ట్రక్ అయితే ఉన్నారు. ఇవ్వాలి అని ఇంటెన్షన్ అయితే వాళ్ళ మనసులో ఉంది. అండ్ వాళ్ళ లైఫ్ అన్నది పాజిటివ్గా మారాలి అని కూడా ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ కొంచెం జెన్యున్ గానే ఉన్నారండి. అంటే ఒక నెగిటివ్ మైండ్ సెట్తో ఒకటి ఏం లేరు. Bottom of the deck energies ఇక్కడ పెడుతున్నా. సన్ కార్డ్ వచ్చింది. మూవ్ ఆన్ అయిపోయిన వాళ్ళే మళ్ళీ ఇప్పుడు మీరే కావాలి అని ఇంటెన్షన్తో అయితే ఉన్నారండి. అండ్ ఇంకోటి ఇక్కడ మొన్నటి వరకు మీ పర్సన్ రీసెంట్ పాస్ట్ అవ్వచ్చు, మీ ఇద్దరి మధ్యన ఎలాంటి సిచ్యువేషన్ అయినా జరిగి ఉండొచ్చు, అర్థం చేసుకోలేదు. అంటే మీ ఇద్దరి మధ్యన మిస్అండర్స్టాండింగ్స్ ఉండొచ్చు, లేదు అంటే ఒకరు ఈ రిలేషన్షిప్ ని సీరియస్ గా తీసుకుంటే ఇంకొకరు గ్రాంటెడ్ గా తీసుకుని ఉండొచ్చు. రిలేషన్షిప్ లో చాలా కాంప్లికేషన్స్ అనేవి కనిపిస్తున్నాయి పాస్ట్ లో. బట్ రాను రాను మీ పర్సన్ ఏంటి అంటే వాళ్ళు చేసిన తప్పుకి రిగ్రెట్ ఫీలింగ్ కనిపిస్తుంది. అవతల వాళ్ళు నాకు ఎంత ప్రేమ పంచినా నేను వాళ్ళకి ఎలాంటి ప్రేమ అన్నది పంచలేకపోయాను అన్న ఫీలింగ్ అయితే ఇక్కడ రైట్ now మీ పర్సన్ కి ఉందండి. ఇప్పుడు మీరు ఉంటేనే వాళ్ళ లైఫ్ లో అన్నీ ఉంటాయని అయితే కనిపిస్తుంది. Six of Pentacles with Nine of Pentacles. అంటే మీరు ఎంతైతే ప్రేమ చూపించారు, నాకు తెలిసినంత వరకు ఇప్పుడు చూస్తున్న వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చూపించి చూపించి అలసిపోయి ఉంటారండి. మీరు ఇంకా నా వల్ల కాదు అని గివ్ అప్ మీరు ఇచ్చేసారు. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని చేసి చేస్తారండి. మీరు కావాలి అంటున్నారు అండ్ మీరు చూపించిన ప్రేమ కావాలంటున్నారు. అండ్ రిలేషన్షిప్ ఎండ్ అవ్వలేదు, ఇంకా నాకు హోప్ ఉంది, నువ్వు స్టిల్ నా కోసం ఇంకా వెయిట్ చేస్తూ ఉంటావు అని ఇంటెన్షన్లో అయితే ఉన్నారండి. ఇక్కడ ఆల్రెడీ కొంతమంది మ్యారీడ్ కపుల్ ఎవరో కనిపిస్తున్నారు. ఎందుకంటే ఫోర్ ఆఫ్ హ్యాండ్స్ అనేది marriage card and reunion. Marriage కాని వాళ్ళకి మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళ ఎవరైనా సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉంటే వాటి గురించి కూడా మీ పర్సన్ ఇక్కడ ఒక క్లారిటీ అనేది కావాలి అనుకుంటున్నారండి. రైట్ now మిమ్మల్ని ఒక చాయిస్ లా చూసిన మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని మిస్ అవ్వడం స్టార్ట్ చేశారు. And equal give and take ఇవ్వాలనుకుంటున్నారు. మీరు ఎంత ప్రేమ చూపించారో వాళ్ళు అంతే ప్రేమ చూపించాలి అని అయితే అనుకుంటున్నారు. మీరు ఉంటేనే వాళ్ళ లైఫ్ లో అన్ని ఫుల్ ఫ్లెజ్డ్ గా కంప్లీట్ ఒక complete life and complete family కావాలి అని అయితే అనుకుంటున్నారండి. నేను ఒకసారి Four of Cups and Four of Swords energies clarify చేస్తాను. అసలు ఎందుకు మిస్ అవుతున్నారు? You know please guidance for Four of Cups clarification, Four of Cups clarification, Five of Pentacles, Seven of Swords. Okay, ఇక్కడ right now stuck energy and right now me person ఏమనుకుంటున్నారు అంటే మిమ్మల్ని బాధ పెట్టాను అన్న ఫీలింగ్ ఉంది. ఇప్పుడు మీ పర్సన్ కెరియర్లో కానీ రిలేషన్షిప్లో కానీ ఒక సక్సెస్ అన్న తీసుకురావాలనుకుంటున్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్ వాళ్ళకి అర్థమైందండి ఎక్కడ మిస్టేక్ జరిగింది, నేను ఎంత సెల్ఫిష్గా బిహేవ్ చేశాను కొన్ని సిచ్యువేషన్స్ని, సో నేను ఇప్పుడు మారాలి అని అయితే అనుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే Nine of Cups with Seven of Swords, వాళ్ళు మీ దగ్గర నుంచి కొన్ని విషయాలన్నా దాచిపెట్టుండొచ్చు, లేదా ఇక్కడ మీరు మీ పర్సన్ కానీ మీ పర్సన్ మిమ్మల్ని కానీ చీటింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది.
అండ్ అవే పాయింట్అవుట్ చేసి ఉండొచ్చు, లేదా మీరు ఇక్కడ మీ పర్సన్ ఎక్కువ ప్రయారిటీ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అయినా మీకు ప్రయారిటీ ఇవ్వకుండా వేరే వాళ్ళకని ఇచ్చి ఉండొచ్చు. సంథింగ్ ఈ రెండిట్లో ఏదన్నా అయి ఉండొచ్చు. ఇప్పుడు మీ పర్సన్కి ఒక క్లారిటీ అనేది వచ్చింది, ఎవరు ఏంటి అన్నది తెలుసుకున్నారండి. ఇప్పుడు ఒక regret feeling and missing energy ఏంటి అంటే రైట్ నో ఫినాన్షియల్ ఇష్యూస్ బాగా కనిపిస్తున్నాయి. అండ్ వాళ్ళు చేసిన మిస్టేక్ అనేది వాళ్ళు ఐడెంటిఫై చేశారు. మీ వైపు అయితే యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. చాయిస్ లో వద్దనుకుని వదిలేసి మిమ్మల్ని ఇప్పుడు మిస్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీరు తనయ్యారండి, తను మీరయ్యారు. ఓకేనా? అంటే ఇప్పుడు ఇక్కడ అమ్మాయి అబ్బాయి నేను జెండర్ మెన్షన్ చేయట్లేదండి, ఎందుకంటే నేను ఫస్ట్ అమ్మాయిని కాబట్టి నాకు అక్కడ అవతలి పర్సన్ అబ్బాయి అన్నట్టు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. సో నేను అదే చెప్తున్నాను, జెండర్ మెన్షన్ చేయట్లేదు. ఎవరైనప్పటికీ మీరైనా మీ పర్సన్ అయినా సరే ఇద్దరులో ఇప్పుడు ఒకరు గ్రాంటెడ్ గా తీసుకున్న వాళ్ళు ఇప్పుడు సీరియస్ గా తీసుకున్నారు. ఒకప్పుడు సీరియస్ గా రిలేషన్షిప్ లో ఎమోషనల్ గా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆ రిలేషన్షిప్ లో నుంచి ఎమోషనల్ గా ఉండడం మానేసి ప్రాక్టికల్ గా థింక్ చేస్తూ వాళ్ళు ఇప్పుడు ఉంటే ఉంటే లేకపోతే లేదు అన్నట్టుగా వాళ్ళు గ్రాంటెడ్ గా తీసుకున్నారు. సో ఇక్కడ ఎవరు ఎవరు అన్నది మీ సిచ్యువేషన్ బట్టి మీరే డిసైడ్ అవ్వండి. రైట్ నో ఎలా ఉంది అంటే కన్ఫ్యూజన్ మైండ్ సెట్. లిటరల్లీ మీరు ఇక్కడ కావాలి, స్టాండ్ తీసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఫోల్ అంటే ఇక్కడ ఫోల్ కార్డ్ విత్ రివర్స్ వచ్చింది. ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళకు న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. ఇంతకు బాటమ్ ఆఫ్ the deck అనేది సన్ కార్డ్ వచ్చింది. అంటే మీ లైఫ్ అనేది పాజిటివ్ గా మారాలి అనుకుంటున్నారు. సన్ కార్డ్ అనేది కిడ్స్ కూడా ఇండికేట్ చేస్తుంది. మేబీ మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ పిల్లల విషయం గురించి కూడా ఆలోచిస్తూ కొంచెం కాంప్రమైజ్ అనేది కనిపిస్తుంది. కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. ఇంకా మీరు వాళ్ళ లైఫ్ లో తిరిగి వస్తారా రారా, ఇంకా అయిపోయిందా లైఫ్ అనే ఇంటెన్షన్ అనేది బాగా కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ యొక్క సిచ్యువేషన్ ఒక రకంగా కాదండి, ఫినాన్షియల్లీ, మెంటల్లీ, ఫిజికల్లీ అన్ని విధాలా కూడా వాళ్ళు ఇక్కడ వీక్ గా ఉన్నారండి. సో అందుకని ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే ఎక్కడ మిస్టేక్ జరిగింది అన్న ఒక ఆలోచన కూడా వాళ్ళ మొదలైంది. అండ్ మీ వాల్యూ కూడా తెలుసుకున్నారు. ఎప్పుడైనా మనిషి దగ్గర ఉన్నప్పుడు విలువ తెలియదు, ఎప్పుడైతే మనిషి దూరం అవుతారో వాళ్ళ దగ్గర నుంచి అప్పుడే వాళ్ళకి వాల్యూ అన్నది తెలిసి వస్తుంది. లిటరలీ మీ పర్సన్ అదే స్టేజ్ లో ఉన్నారు, మీరంటే ఏంటో తెలిసి వస్తుంది. మేబీ వాళ్ళు మిమ్మల్ని చీట్ చేసినా లేదా మీరు వాళ్ళని ఇక్కడ చీట్ చేసినా ఆ ఈ విషయంలో ఒక స్ట్రాంగ్ గా డిసైడ్ అయిపోయి మళ్ళీ మీ పర్సన్ ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్, మ్యారేజ్ అయిన వాళ్ళకి రీయూనియన్ అయితే కనిపిస్తుందండి. మీ పర్సన్ సైడ్ నుంచి అయితే కొంచెం కొంచెం అంటే ఎంతో కాదు, మాక్సిమం యాక్షన్ అయితే ఉంది. ఒక టూ టు టెన్ పర్సెంట్ అనుకోండి. ఓకే, యాక్షన్ తీసుకోవాలి అనుకున్నప్పటికీ కొంచెం కన్ఫ్యూజన్ అనేది కనిపిస్తుంది. మరి మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా ఇన్ ఫ్యూచర్ లో? తీసుకుంటే ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా? తీసుకుంటే ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? యూనివర్స్ ప్లీజ్ గైడెన్స్ ఫర్ మా వ్యూవర్స్ పార్ట్నర్స్, వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు రిలేషన్షిప్ లో, ఎలాంటి actions? Wow, page of cups, Knight of Wands reverse and Eight of Pentacles and Wheel of Fortune with clarification, Six of Cups. చూసారా, రీయూనియన్, ఒక కార్మిక్ ఫేజ్ అనేది నడుస్తుందండి. ఈ రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళు ఎవరైనప్పటికీ ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్నారు, మాక్సిమం లాంగ్ డిస్టెన్స్. మీ పర్సన్ అయితే పాస్ట్ లవ్ మీరు ఎంతైతే ప్రేమ పంచారో దాని గురించి ఆలోచిస్తున్నారు. ఒకప్పుడు ప్యాషన్ అట్రాక్షన్ ఉన్నప్పటికీ మీ సిచ్యువేషన్ లో ఇప్పుడు మీ పర్సన్ ఎమోషనల్ అవుతున్నారు. ప్రాక్టికల్ గా థింక్ చేయడం మానేసి హార్ట్ తో థింక్ చేస్తున్నారు. ఓకేనా? అంటే ఒకప్పుడు మైండ్ గేమ్ ఆడుంటారు, ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు, హార్ట్ తో థింక్ చేస్తున్నారు. అండ్ ప్రేమ కావాల్సింది ఫీలింగ్స్ తప్ప అట్రాక్షన్ ఇవన్నీ ఏం కాదు. అండ్ నా పర్సన్ నాకు కావాలి అని ఇంటెన్షన్ అయితే ఉంది. వాళ్ళు పెట్టే ఎఫర్ట్స్ అయితే వాళ్ళు పెడతారు. ఇక్కడ చాలా మందికి మోస్ట్లీ ఎయిటీన్ మంత్స్ కానీ, ఎయిట్ మంత్స్ కానీ, ఆర్ లేదా వన్ ఇయర్ కానీ, వన్ అండ్ హాఫ్ ఇయర్ కానీ సపరేషన్ అది వచ్చి ఉండొచ్చు. లేదా ఇక్కడ మీ పర్సన్ కమిట్మెంట్ అడిగితే స్కిప్ చేస్తూ ఉండొచ్చు. ఒక వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అన్నది మీ మధ్యన వచ్చింది అంటే ఒక కర్మ అన్నది క్లియర్ అవుతుంది, బ్యాడ్ ఎండింగ్ పోతుంది, good ending I mean good గా మళ్ళీ న్యూ బిగినింగ్స్ అన్నవి జరుగుతాయి. అంటే మీ కర్మ అన్నది ఎండ్ అవుతుందండి. ఓకేనా? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ లక్ అన్నది మీకు టర్న్ అవుతుంది అండ్ మాక్సిమం రీయూనియన్ అవుతుంది. ఇక్కడ నేను ఆల్రెడీ ఇందాక కూడా చెప్పాను, కిడ్స్ ని ఇండికేట్ చేస్తుంది అని. మీ పార్ట్నర్ కి మేబీ ఇక్కడ ఫ్రెండ్లీ నేచర్ ఉండొచ్చు. అండ్ ఈజీగా ప్రేమతో ఏమైనా చెప్పారంటే ఈజీగా వినేస్తారు వాళ్ళు, ఈజీగా కన్విన్స్ అయిపోతారు. కానీ హార్ట్ఫుల్ గా చెప్పాలి అండ్ మీ పర్సన్ ఇక్కడ పెట్ లవర్స్ అయి ఉండొచ్చు, యానిమల్స్ లవర్స్ అయి ఉండొచ్చు, చాలా ఎమోషనల్ పర్సన్ అయి ఉండొచ్చు. అండ్ మీకు మీ పర్సన్ కి మధ్యన మోర్ దెన్ సిక్స్ ఇయర్స్ కానీ, లేదు అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ మధ్యన కానీ బాండింగ్ అన్నది ఉండి ఉంటుంది. అంటే లాంగ్ డిస్టెన్స్ రైట్ నో అయితే. అండ్ మీ ఇద్దరి మధ్యన ఉన్న రిలేషన్ అయితే మాత్రం కొన్ని ఇయర్స్ కి సంబంధించింది, not months. Years కి సంబంధించి మీ ఇద్దరు హ్యాపీగా కలిసి ఉన్నారు. మేబీ ఇక్కడ కొంతమంది పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారండి. సో ఇక్కడ కాంప్రమైజ్ అన్నది చాలా మటుకు కనిపిస్తుంది. ఇప్పటిదాకా ఫేవరబుల్ గా ఉన్న టైం అన్నది ఇప్పుడు ఇక్కడ మీకు కానీ మీ పర్సన్ కానీ ఎవరికైనా ఒక నెగటివిటీ అనేది ఎండ్ అయిపోయి ఇక్కడ ఇద్దరికి కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు మీకు ఇది నాకు చెడు జరుగుతుందని మీరు అనుకోవచ్చు. ఆ చెడులో కూడా మీరు మంచినే వెతకండి. రైట్ నో మీకు అక్కడ చెడే జరిగి ఉండొచ్చు. సింపుల్ గా చెప్పాలంటే అది మీరు నాకు ఒక బ్యాడ్ ఇన్సిడెంట్స్ గా మీరు ఇక్కడ ఫీల్ అవుతున్నారు, కానీ రియాలిటీకి అది మీకు మంచిదే. ఎవరికి ఒకరి వాల్యూ ఒకరు తెలిసి వచ్చి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్యన సపరేషన్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మీ వాల్యూ తను, తన వాల్యూ మీరు తెలుసుకుని ఉండొచ్చు. ఒకప్పుడుతో కంపేర్ చేస్తే ఇప్పుడు ఇంకా ఎమోషనల్ రిలేషన్షిప్ అన్నది ఫర్దర్ గా మళ్ళీ న్యూ బిగినింగ్స్ అండ్ స్టెప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం, కాంప్రమైజ్ అవ్వడం, అడ్జస్ట్ అవ్వడం, ఎప్పుడు కూడా ఒక సైడ్ అడ్జస్ట్ అవ్వకుండా ఇప్పుడు ఇద్దరు సైడ్ నుంచి అడ్జస్ట్ అవ్వడం లాంటివి కూడా ఏమో కనిపిస్తున్నాయి. మీ పర్సన్ అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారండి. తీసుకో యాక్షన్ కూడా రీయూనియన్, మీ ఇద్దరికి రీయూనియన్ అయ్యే సిచ్యువేషన్స్ మీ లైఫ్ లో ఎదురయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఓకేనా? అండ్ ఎంతవరకు కరెంట్ అయినాయో చూసుకోండి. అండ్ మీ పర్సన్ కి మీకు ఎన్ని రోజుల్లో రీయూనియన్ ఉంది? Universe please guidance for my viewers partners. And వీరిద్దరు ఎప్పటిలోపు రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు, ఎప్పటిలోపు రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి? Six of Swords clarification, Ten of Wands with reverse, Page of Pentacles, clarification, Knight of Pentacles reverse. Okay, ఇప్పటిదాకా వద్దు అనుకుని రిలేషన్ బర్డెన్ అనుకుని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు మీ పర్సన్ రెస్పాన్సిబిలిటీగా ఫ్యామిలీ లీడ్ చేస్తున్నారు. ఓవర్ బర్డెన్స్ గా రాలేదు, ఎందుకంటే కార్డ్ రివర్స్ పడింది. సో బర్డెన్స్ అన్ని క్లియర్ చేసుకుంటున్నారంట మీ పర్సన్. అండ్ కొంచెం రెస్పాన్సిబిలిటీగా ఉంటున్నారంట. రిలేషన్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, సిచ్యువేషన్స్ అవ్వచ్చు, ఏదైనా సరే జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తున్నారు. అంటే ఇది నాకు ఒక బర్డెన్ గా కాకుండా రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటున్నారు. అండ్ స్ట్రాంగ్ కమిట్మెంట్ అయితే ఇస్తున్నారు. And Knight of Pentacles with reverse అంటే స్లో యాక్షన్స్ కాస్త కొంచెం స్పీడ్ అప్ అవ్వబోతున్నాయి. వద్దనుకున్న వాళ్ళే రాబోతున్నారు. ఈ రిలేషన్ లో నాకు బాధ్యతలు వద్దు, బంధాలు వద్దు, నేను కేర్ తీసుకోలేను అనుకున్న వాళ్ళే ఇప్పుడు అన్ని తీసుకుంటాను అంటున్నారు. ఎందుకంటే కార్డ్ రివర్స్. సో నేను ఇవన్నీ తీసుకుంటాను, మన ఇద్దరం కలిసి ఉందాము అని అంటున్నారు. మీ పర్సన్ అయితే చాలా పాజిటివ్ ఇంటెన్షన్స్ అయితే కనిపిస్తున్నాయండి. క్లియర్ గా చెప్పాలంటే నెగిటివ్ ఎండింగ్ అన్నది పోతుంది, పాజిటివ్ గా మళ్ళీ మీ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. మాక్సిమం రీయూనియన్స్ అయితే కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. అండ్ సిక్స్ మంత్స్ అవ్వచ్చు, వన్ వీక్ అవ్వచ్చు, కొంతమందికి వన్ మంత్ అవ్వచ్చు, కొంతమందికి సిక్స్ మంత్స్ అవ్వచ్చు, ఇంకొంతమందికి three plus six seven eight nine months అవ్వచ్చు, నైన్ వీక్స్ అవ్వచ్చు. ఓకే, అండ్ మీ పర్సన్ నుంచి వస్తున్న లవ్ మెసేజెస్ ఏంటి మీకు? అండ్ మీతో వాళ్ళ లైఫ్ అనేది సెలబ్రేషన్ గా కావాలి అనుకుంటున్నారు. అండ్ మీరు ఎప్పుడు వాళ్ళ చుట్టూరు ఉంటే ఆ చుట్టూరు అంతా కూడా ఒక వండర్ఫుల్ గా సెలబ్రేట్ చేసుకుంటూ ఒక పార్టీ మోడ్ అన్నది మీరు క్రియేట్ చేస్తారంట. అంత జోవియల్ గా, అంత ఫ్రెండ్లీగా ఉంటారు అని అంటున్నారు. అండ్ ఇప్పటికీ కూడా మీరు వాళ్ళ లైఫ్ లో నుంచి వదిలేసి వెళ్ళిపోయారు అని అంటే వాళ్ళు ఇక్కడ నమ్మలేను అంటున్నారు. మీరు నమ్మలేనిలా నమ్మలేని సిచ్యువేషన్ లో ఒక డైనమాలో ఉన్నాము, ఇప్పటికీ నా లైఫ్ లో లేవా, వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావు అన్న థాట్ కనిపిస్తుంది. అండ్ మీ మధ్యన ఏదైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో అన్ని మీ పర్సన్ ఆలోచించుకుంటున్నారు. అండ్ మీకు సంబంధించిన పర్సనల్ థింగ్స్ కానీ, వస్తువులు కానీ, ఏమైనా సరే మెమరీస్ కానీ అన్ని వాళ్ళు గుర్తు తెచ్చుకుంటున్నారండి. అండ్ మీరేమైనా వాళ్ళని ఒక ప్రాబ్లంలో ట్రీట్ చేస్తున్నారా, ఫ్రెండ్లీగా కాకుండా ఒక ప్రాబ్లంలో ట్రీట్ చేస్తున్నారా అని అడుగుతున్నారు. అండ్ మీరు లేనిది వాళ్ళ లైఫ్ అన్నది లేదు. ఎవ్రీడే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు అండ్ మీ గురించి థింక్ చేస్తున్న ఉన్నారు. వాళ్ళు మీ గురించి వెయిట్ చేస్తూ ఉన్నారంట, ఎందుకంటే మీరు వాళ్ళ ఒక ఫస్ట్ లవ్ అండ్ మీరు వాళ్ళ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అండ్ మీ ఇద్దరి మధ్యన థర్డ్ కాంటాక్ట్ సిచ్యువేషన్స్ ఉంటే వాటిని నేను వదిలేస్తాను నీకోసం. And my love for you <laughs> will never. చూసారా మీ పర్సన్ ఏమంటున్నారు? వాళ్ళ ఆ లవ్ అన్నది నిజమైనదంట, ఎప్పుడు అబద్ధాలు చెప్పరు, నీతి నిజాయితీగా ఉంటారు. అండ్ మీరు ఉంటేనే వాళ్ళ లైఫ్ లో అన్నీ ఉంటాయి అని అంటే చెప్తున్నారు. అండ్ మీరు అండ్ మీరు ఏమైనా వేరే వాళ్ళతో బాగా అంటే సిచ్యువేషన్ వద్దనుకుని వదిలేసి వెళ్ళిపోతారని ఒక భయం కనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ మీరు ఎఫర్ట్స్ పెట్టి పెట్టి ఇప్పుడు మీరు ఒక స్టబోన్ గా మారిపోయారు. మీరు వద్దు అనే ఇంటెన్షన్ లో మీరు వెళ్ళిపోయి ఉండొచ్చు. మేబీ మీరు మారిపోయారా, మీ లైఫ్ లోకి ఇంకెవరైనా వచ్చారా అనే టెన్షన్ కూడా కనిపిస్తుంది. అండ్ ఎక్కడైనా సరే మీ నేమ్ వాళ్ళకి వినిపించిన లేదా ఎవరైనా చుట్టుపక్కల సంబంధించిన వాళ్ళు మీ గురించి వాళ్ళకి వినబడేలా చెప్తున్నా లేకపోతే నాకు గైడెన్స్ ఇస్తున్నా ఖచ్చితంగా వాళ్ళు చాలా ఎమోషనల్ అవుతున్నారంట. అండ్ మీరు వాళ్ళ లైఫ్ లోకి రావాలి అంటున్నారు. I want you back. And మీరు వాళ్ళ లైఫ్ లోకి తిరిగి కావాలి అని అయితే అనుకుంటున్నారండి. పాజిటివ్ గానే థింక్ చేస్తున్నారు. మీ పర్సన్ లో చాలా చాలా చేంజెస్ అయితే వస్తున్నాయి. అండ్ యాక్షన్ అయితే తీసుకోబోతున్నారండి చాలా ప్యాషనేట్ గా, అది కూడా స్పీడ్ యాక్షన్స్ కనిపిస్తున్నాయి. ఆ యాక్షన్స్ కూడా నెగిటివ్ ఇంటెన్షన్ అయితే ఏమీ లేదండి, ఖచ్చితంగా పాజిటివ్ ఇంటెన్షన్ ఉంది. పాజిటివ్ గానే థింక్ చేస్తున్నారు, చేంజెస్ కూడా పాజిటివ్ గానే రాబోతున్నాయి. ఈ ఎనర్జీ అనేది క్లెయిమ్ చేసుకోండి. ఈ రోజు ఎక్కువగా సిక్స్ ఎనర్జీ బాగా కనిపించింది. ఆ సిక్స్ కానీ రిలేషన్ సంబంధించి సెవెన్ కానీ, సెవెన్ అంటే ఏంటంటే లవ్ రిలేషన్షిప్ కి సంబంధించింది. సో సిక్స్ are seven ఓకేనా? డబల్ సిక్స్ డబల్ సిక్స్ లేదా double seven double seven energies అన్నవి కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేసి పాజిటివ్ ఎనర్జీ అనేది క్లెయిమ్ చేసుకోండి. మీ లైఫ్ లోకి రావాలి అని మీరు హ్యాపీగా ఉండాలి, పాజిటివ్ రీడింగ్ అంతా మీ లైఫ్ లోకి అట్రాక్ట్ అవ్వాలి, మీ పర్సన్ ఇదే యాక్షన్ తీసుకోవాలి అండ్ లేదా మీ ఇద్దరు కలవడానికి ఏదైనా ఒక సిచ్యువేషన్ అనేది ఎదురవ్వాలి, కలిసి ఉండాలి మీరిద్దరు కూడా. అలాంటి సిచ్యువేషన్ యూనివర్స్ మీ లైఫ్ లోకి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు కూడా డివైన్ కోరుకోండి, పాజిటివ్ రీడింగ్ నా లైఫ్ లోకి అట్రాక్ట్ అవ్వాలి, మా పర్సన్ నా లైఫ్ లోకి రావాలి, వచ్చి పాజిటివ్ గా మా సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయాలి. అలాంటి నెగిటివ్ సిచ్యువేషన్ అయినప్పటికీ కూడా ఇద్దరు కలిసి బ్యాలెన్సింగ్ గా సిచ్యువేషన్ ని సాల్వ్ చేసుకుని భార్యాభర్తలైనా సరే, ఆ అది ఏమంటారు లవర్స్ అయినా సరే, మీ పార్ట్నర్స్ అయినా సరే, అన్మ్యారీడ్ కపుల్స్ ఎవరైనా సరే పాజిటివ్ గా ఉండాలి మీ లైఫ్ అంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా డివైన్ ని కోరుకోండి అండ్ యూనివర్స్ ని కోరుకోండి అండ్ మీ ఇష్టదైవాన్ని కోరుకోండి అండ్ వాళ్ళకి సిచ్యువేషన్ అనేది సరెండర్ చేసేయండి. అంత మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thank you so much each and every one. Please like, share and subscribe to my channel. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుంది. అట్ the same time ఈ వీడియో ఎవరికన్నా షేర్ చేయండి, వాళ్ళకి ఏమైనా ఈ వీడియో అనేది హెల్ప్ఫుల్ గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. And thank you so much. Bye అండి.